సమ్మెట ఉమాదేవి స్వరపరిచిన నూరు కథల వరహాలు. నేటి కథ ఊబి. రచన డా. ఆలూరి విజయలక్ష్మి. మెదడు ఫెటిల్లుమని పేలిన భావన, హృదయం ఛిద్రమై తునాతునకలైనంత వేదన. కూతురు స్వచ్ఛను అక్కడ ఆ విధంగా చూసి తల్లడిల్లిపోయింది శైలజ. ఉప్పెనలా ముంచెత్తిన దుఃఖం ఆమెను వణికించింది. రక్తం ఓడుతున్న గాయాలతో అపార్ట్మెంట్ సెల్లార్లో మురికి కంపుతో చీదరగా ఉన్న నేల మీద తెలివి లేకుండా పడి ఉన్న స్వచ్ఛ దగ్గరికి ఒక్క ఉదుటున పరిగెత్తి కూతుర్ని ఒళ్ళోకి తీసుకుని అర్ధనగ్నంగా ఉన్న ఆమె శరీరాన్ని తన చీర చెంగును పొడవుగా లాగి కప్పింది. తల్లి స్పర్శతో కళ్ళు విప్పిన స్వచ్ఛ పరిసరాల స్పృహ లేకుండా ఏదో లోకంలో ఉన్నట్టు పలవరిస్తుంది. అంతలోనే తల్లి ముఖాన్ని స్పర్శని గుర్తించి భయంతో చిగురుటాకులా అల్లల్లాడింది. తల్లిని కౌగిలించుకుని హృదయ విదారకంగా ఏడవసాగింది. కూతుర్ని గాఢంగా గుండెకు హత్తుకుని ఆమె వీపును ఓదార్పుగా నిమురుతూ తన ఆందోళనను, దుఃఖాన్ని అదుపు చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది శైలజ. ఉదయం తను ఆఫీసుకు వెళ్లకముందే లంచ్ బాక్స్ తీసుకుని హడావిడిగా కాలేజీకి పరిగెత్తిన స్వచ్ఛ సాయంత్రం ఇంటికి రావాల్సిన టైంకి రాకపోవడంతో ఎందుకు రాలేదా అని మదనపడుతూ తనకు తెలిసిన ఆమె ఫ్రెండుకి ఫోన్ చేసి అడిగింది. వాళ్ళెవరూ స్వచ్ఛ ఆచూకీ చెప్పలేకపోవడంతో ఆమె ఆందోళన పడసాగింది. ఇంటికి రావడం ఆలస్యమవుతుంటే తనకు ఫోన్ చేసి చెప్పే స్వచ్ఛ ఎందుకు ఫోన్ చేయలేదు? అసలు తనకు ముందుగా చెప్పకుండా ఎక్కడకో వెళ్లే అలవాటు లేదే. ఎవరైనా తనకు తెలియని ఫ్రెండ్ బర్త్డే పార్టీకి వెళ్ళిందా? ఫ్రెండ్స్తో కలిసి హోటల్కో సినిమాకో వెళ్ళలేదు కదా? ట్రాఫిక్లో చిక్కుకుపోయిందా? పరిపరి విధాలపోతున్న మనసును సముదాయిస్తూ స్థిమితంగా ఆలోచించడానికి ప్రయత్నిస్తున్న శైలజ ఫోన్ మోగడంతో ఆలోచనల నుంచి బయటపడింది. తనకు పరిచయం లేని ఒక ఆమె స్వచ్ఛ ఫోన్ ద్వారా తెలిపిన సమాచారంతో ఆమె గుండె జారిపోయింది. సమయానికి భర్త దేశంలో లేకపోవటం, తానొక్కతే ఎదుర్కోవలసి రావటం మనసు చికాగ్గా ఉంది. ఆగమేఘాల మీద ఆమె చెప్పిన అడ్రస్ ప్రకారం నగరం ఒక కొసన ఉన్న అపార్ట్మెంట్ కాంప్లెక్స్ దగ్గరకు చేరింది శైలజ.
ఇంతకు మునుపు ఫోన్ చేసిన రాధిక ఇన్గేట్ దగ్గరే ఆమె కోసమే ఎదురుచూస్తోంది. మధ్య మధ్యలో ఫోన్ చేస్తూ శైలజ ఎంతవరకు వచ్చిందో తెలుసుకుంటున్న రాధిక ఆమె క్యాబ్ దిగగానే తాను ఎదురుచూస్తున్నది ఆమె కోసమేనని నిర్ధారించుకుని సెల్లార్ వైపు దారితీసింది. ఆమె వెంట వెళ్తున్న శైలజ మనసులో అనేక కీడు ఆలోచనలు చొరబడి భయంతో కంపించిపోయింది. తన కూతుర్నెవరైనా కిడ్నాప్ చేసి ఇక్కడికి తీసుకొచ్చారా? అమ్మో, తన మీద ఏ అఘాయిత్యమూ జరగలేదు కదా? అసలు బ్రతికే ఉందా? తనలో శక్తినంతా ఎవరో లాగేసుకున్నట్లు అనిపించింది. తూలి పడబోయి తమాయించుకొని రాధిక చేతిని గట్టిగా పట్టుకుంది. తన ఆలోచనలలో తానుండి మౌనంగా నడుస్తున్న రాధిక ఆసరా కోసం బేలగా తన చేతిని పట్టుకున్న శైలజ వంక జాలిగా చూసింది. ధైర్యంగా ఉండండి, దగ్గరికి వచ్చేశాం, మెల్లగా మృదువుగా చెప్పింది రాధిక. ఆఫీస్ నుండి వచ్చి కార్ పార్క్ చేస్తూ ఆ అమ్మాయి అక్కడ పడి ఉండడం గమనించాను. గబగబా పరిగెత్తుకు వెళ్లి చూస్తే ఊపిరి బాగానే తీసుకుంటుంది గాని ఒంటి మీద దెబ్బలు, రక్తం. లేపి హాస్పిటల్కి తీసుకెళ్దామా అనిపించింది. కాని ఆమెని కదపటం నా ఒక్కదాని వల్ల కాలేదు. పక్కకు తిప్పినప్పుడు పొట్ట కింద ఉన్న ఫోన్ చూసి కొంత ధైర్యం వచ్చింది. మీరు ఫోన్ ఎత్తడంతో నా భారం తగ్గినట్టు అనిపించింది. అదిగో అక్కడ ఉంది మీ అమ్మాయి. వెల్లువెత్తిన దుఃఖం, ఆందోళనని సంభాళించుకోవడానికి ప్రయత్నిస్తుంది శైలజ. కల్పించుకుంటే అనవసరపు ఆపదలు తననెక్కడ చుట్టుకుంటాయోనని భయపడి చూడనట్లు వెళ్ళిపోకుండా రాధిక అంత బాధ్యత తీసుకున్నందుకు కృతజ్ఞతను తెలిపింది. మా ఫ్లాట్ ఇక్కడే ఫోర్త్ ఫ్లోర్లో ఉంది. ముందు మా ఇంటికి వెళదాం రండి. అసలేం జరిగిందో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. అవసరమనుకుంటే డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళదాం. శైలజ చేయి పట్టుకొని లేవతీసింది రాధిక. ఇద్దరూ కలిసి స్వచ్ఛను బలవంతాన లేపి చెరొక వైపు పట్టుకొని నడిపించసాగారు. వెలుతురు సక్రమంగా లేకుండా విచిత్రమైన వాసనతో నిండిన ఆ సెల్లార్లోకి స్వచ్ఛ ఎందుకు వచ్చింది? తమ ఇంటికి ఇంత దూరాన ఉన్న ఈ ఫ్లాట్స్లో తమ బంధువులు కాని ఫ్రెండ్స్ కాని ఎవరూ లేరే. స్వచ్ఛ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా? ఉద్వేగాన్ని ఆపుకుంటూ కూతుర్ని పొదవుకొని ఆమె శరీరాన్ని కప్పుతూ తామున్న ఆ స్థితికి సిగ్గుతో చితికిపోతూ రాధిక వెంట నడుస్తోంది శైలజ.
ఇంతలో రాధిక ఫోన్ మోగింది. తమ పక్క ఫ్లాట్లో జరుగుతున్న న్యూసెన్స్ గురించి చెప్పింది రాధిక అత్తగారు. లిఫ్ట్ దిగగానే తలుపులు బార్లా తెరిచి ఉన్న ఫ్లాట్లో కనపడుతున్న దృశ్యం చూసి షాక్కు గురైంది శైలజ. స్వచ్ఛ ఫ్రెండ్ అనూష, మరో ముగ్గురు అదే ఏడు అమ్మాయిలు ఒళ్ళు తెలియకుండా సోఫాల్లో వాలిపోయి అద్దం పర్థం లేని మాటలు మాట్లాడుతూ వెర్రిగా నవ్వుతూ వెకిలిగా పాటలు పాడుతున్నారు. స్వచ్ఛను చూడగానే అందులో ఒక అమ్మాయి ఒక్క ఉదుటున వచ్చి మొరటుగా బలంగా తన వైపుకి లాక్కుంది. ఒక్క క్షణం దిగ్భ్రాంతికి గురైంది శైలజ. రాధిక బలవంతాన ఆ అమ్మాయి నుంచి స్వచ్ఛను విడిపించి ప్రక్కనే ఉన్న రాధిక ఫ్లాట్లోకి తీసుకొచ్చారు. స్వచ్ఛ ఏం జరిగిందో చెప్పే స్థితిలో లేదు. ఆ అమ్మాయిలు ఉన్న ఫ్లాట్లో పరిస్థితిని బట్టి, రాధిక అత్తగారు చెప్పిన దాన్ని బట్టి కొంత అర్థమైంది. అనూషకు తల్లి లేదు. సింగిల్ పేరెంట్ తండ్రి పెంపకంలో ఉంది. ఆయన ఊరు వెళ్లడం వలన ఒంటరిగా ఉన్న అనూష ఫ్లాట్లో మధ్యాహ్నం కాలేజీ ఎగ్గొట్టి ఈ ఐదుగురు పార్టీ చేసుకున్నారని, మద్యం, బహుశా మత్తుమందులు కూడా పార్టీలో భాగం అవటం వలన శృతిమించిన ఉద్రేకం, ఉత్తేజంతో పాటలు, డాన్సులు, అరుపులు, కేకలతో పక్క ఫ్లాట్స్ వాళ్లు అదుపు చేయాలని ప్రయత్నించినప్పటికీ అలవి కాకుండా న్యూసెన్స్ చేశారని తెలిసింది. రాధిక అపార్ట్మెంట్స్ క్లబ్ ఆఫీస్ నుంచి అనూష తండ్రి ఫోన్ నెంబర్ తీసుకుని ఆయనకు విషయం చెప్పింది. అనూష పసిపిల్లగా ఉండగానే ఆమె తల్లి భర్తను కూతుర్ని విడిచిపెట్టి వెళ్లిపోయిందని, తండ్రి కూతురు ఎక్కడ కష్టాల పాలవుతుందోననే భయంతో మళ్లీ పెళ్లి కూడా చేసుకోకుండా అనూషనెంతో అపురూపంగా చూసుకుంటాడని, అయినా అనూష ఒంటరితనం ఫీలవుతుందని, అప్పుడప్పుడు డిప్రెషన్కి గురవుతుందని స్వచ్ఛ చెప్పడం గుర్తొచ్చింది శైలజకు. తమ ఇంటికి అప్పుడప్పుడు అనూషను తీసుకొచ్చి రెండు మూడు రోజులు ఉంచుకుని పంపుతుంది స్వచ్ఛ. అనూష గురించి స్వచ్ఛ చెప్పింది విని ఊరుకుందే తప్ప మిగతా విషయాల్ని ఆరా తీయలేదు. తండ్రి ఎంత తన రెక్కల కింద పొదవుకొని ఆప్యాయంగా సంరక్షిస్తున్నప్పటికీ అనూష తల్లిలేని లోటును పూరించుకోలేక సతమతమవుతూ ఇలాంటి పరిస్థితిలో చిక్కుకుని ఉండొచ్చు. కాని తన కూతురికి ఏం లోటొచ్చిందని ఇంత అసహ్యమైన స్థితిలో పడి ఉంది? తను వాళ్ళ నాన్న ఎటువంటి ఆంక్షలు, ఆధిపత్య ఒత్తిడులు పెట్టకుండా పెంచారు. ఉన్నతమైన లక్ష్యాలను నిర్దేశించుకుని స్వేచ్ఛగా వాటిని అందుకోవటానికి ప్రయత్నించమని ప్రోత్సహిస్తున్నారు. విజయం సాధించడానికి అడ్డదారులు లేవు.
కష్టపడి సాధించాల్సిందేనని నమ్మే తామిద్దరూ పిల్లలిద్దరికీ అదే బోధించారు. అదే సూత్రాన్ని నమ్మి ఆచరించిన ఉదయ్ తను కోరుకున్నట్లుగా హార్వర్డ్ యూనివర్సిటీలో రీసెర్చ్ చేస్తున్నాడు. ఉదయ్ తర్వాత ఎనిమిదేళ్లకు పుట్టిన స్వచ్ఛ మరింత గారాబంగా పెరిగింది. మెడిసిన్ చదివితే బావుండునని తను అనుకున్నప్పటికీ స్వచ్ఛ తనకు మెడిసిన్ ఇంట్రెస్ట్ లేదని లా కోర్స్ చేస్తానంటే మరో మాట లేకుండా సరేనన్నారు. బెస్ట్ ఇన్స్టిట్యూట్లో చేర్పించారు. అలా అని స్వచ్ఛ తను పొందిన స్వేచ్ఛనెప్పుడూ దుర్వినియోగపరచలేదు. ఇంత చిన్న వయసులో ఇంత బాధ్యతతో పరిణితితో ఎలా వ్యవహరించగలుగుతుందోనని తను ఆశ్చర్యపడేలా ప్రవర్తించే స్వచ్ఛ ఇలా శైలజ హృదయాన్నెవరో మెలితిప్పుతున్నట్లు అనిపించింది. రాధిక తెచ్చిచ్చిన వేడినీటిలో రుమాల్ను ముంచి స్వచ్ఛ శరీరం మీద రక్తాన్ని తుడిచి గాయాల్ని శుభ్రం చేసింది. స్వచ్ఛకు ఈ దెబ్బలెలా తగిలాయి? మద్యం, డ్రగ్స్ అలవాటు లేని స్వచ్ఛ వాటిని తీసుకోవడానికి నిరాకరిస్తే బలవంతాన ఆమెకు ఇవ్వడానికి ప్రయత్నించారా? ఆ ప్రయత్నంలో తమ మీద తమకు అదుపులేని స్థితిలో ఈ అమ్మాయిలే స్వచ్ఛ మీద దాడికి దిగారా? ఫ్లాట్ నుండి స్వచ్ఛ సెల్లార్లోకి ఎందుకు వెళ్ళింది? అక్కడ ఇంకెవరైనా చంచలంగా తచ్చాడుతున్న స్వచ్ఛను శారీరకంగా గాని లైంగికంగా కాని హింసించారా? శైలజ మెదడు నిండా జవాబులు దొరకని ప్రశ్నలు. స్వచ్ఛ మీద లైంగిక అత్యాచారం జరిగిందేమోననే ఆలోచన రాగానే ఆమె ఊపిరి ఆగిపోతున్నది. అనూష వాళ్ల ఫ్లాట్లో స్వచ్ఛ బట్టలు తీసుకుంటూ మిగతా అమ్మాయిల వంక చూసింది శైలజ. జీవితంలో మొట్టమొదటిసారి తాగి డ్రగ్స్ తీసుకున్న అమ్మాయిని చూస్తున్న ఆమె మెదడు భయంతో మొద్దుబారిపోయింది. తన కూతుర్ని ఆ విధంగా మద్యం, మత్తుమందుల బారిన పడిన వారి సరసన చూస్తానని కలలో కూడా అనుకోని ఆమెకు తన నమ్మకాలు, విలువలు కుప్పకూలుతున్నట్టు అనిపించింది. సంస్కృతిపరమైన గాయం శైలజ హృదయాన్ని చీలుస్తున్నది. ముందు అమ్మాయిని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళండి. అనూష ఫాదర్ వచ్చే వరకు వీళ్ల విషయం నేను చూస్తాను. రాధిక సహాయంతో స్వచ్ఛను క్యాబ్లోకి ఎక్కించి శైలజ తిన్నగా డాక్టర్ శృతి హాస్పిటల్కి తీసుకెళ్లి అడ్మిట్ చేసింది.
నెమ్మది నెమ్మదిగా స్వచ్ఛ మత్తు నుంచి బయటపడుతున్నది. తెలివిలోకి వస్తున్న కొద్దీ దుఃఖం ఎగిసి వస్తుంది. తల్లి ముఖం వంక చూడటానికి కూడా భయపడుతోంది. తనని ఆ స్థితిలో చూసి అమ్మ ఎంత షాక్కి గురై ఉంటుందో, తన మీద అమ్మకు ఉన్న నమ్మకాన్ని ఈ సంఘటన నాశనం చేస్తే తను తట్టుకోలేదు. తను వేసే ప్రతి అడుగుకు ఊతం అమ్మే. తన ఫ్రెండ్స్ అమ్మల్లాగా అమ్మ తన మీద నిఘా పెట్టదు, తన మీద పెత్తనం చెయ్యదు. తనకు దారి చూపిస్తుందే తప్ప నేను చూపిన దారే కరెక్ట్, నీకంటే పెద్దదాన్ని, అనుభవం ఉన్నదాన్ని, నీ గురించి నీ మంచి గురించి నాకే ఎక్కువ తెలుసు, నా మాట విని తీరాల్సిందే అని ఎన్నడూ ఒత్తిడి పెట్టలేదు. తను చెప్పేది కూడా సహనంతో వింటుంది. తనకేది సంతోషాన్ని సంతృప్తిని కలిగిస్తుందో దానికి అంగీకరిస్తుంది. అంత మంచి అమ్మను దుఃఖపడే పరిస్థితిలోకి తన ప్రమేయం లేకుండానే నెట్టేసింది. తన స్పృహలో ఉన్నప్పుడు జరిగిన విషయాన్ని తనకు గుర్తున్న మేరకు అమ్మతో చెప్పేయాలి. తను క్లాసులో ఉండగా అనూష ఫోన్ చేసింది. నాన్న ఊరెళ్లారని, తన మనసేం బాగోలేదని, సూసైడ్ చేసుకోవాలని బలంగా అనిపిస్తుందని ఏడుస్తూ చెప్పేసరికి తను కంగారు పడుతూ అనూష వాళ్ళింటికి వెళ్ళింది. తను వెళ్లేసరికి అక్కడ అనూష, మిగతా ఫ్రెండ్స్ ఉన్నారు. అప్పటికే వాళ్లు డ్రింక్ చేసి ఉన్నారు. బ్యాగ్స్ నుంచి డ్రగ్స్ కూడా తీశారు. పరిస్థితి సక్రమంగా లేదని గమనించి తను వెనక్కి వచ్చేబోతే తనను బలవంతాన ఆపి మందు తాగించడానికి ప్రయత్నించారు. వాళ్లను తప్పించుకోవడానికి తను బయటికి పరిగెత్తే క్రమంలో తన షర్టు లాగేశారు. ఎటు పరిగెత్తుతుందో తెలియకుండా భయంతో పరిగెత్తుతున్న తనని వెంబడించి మరీ ముగ్గురు కలిసి బలవంతాన అదిమిపట్టి తనతో తాగించారు. దేనినో మింగించారు. భయంతో మత్తుతో తనకింకేమీ తెలియలేదు. కూతురు చెప్పింది విన్నాక పాతాళంలోకి కుంగిపోతున్నట్లు అనిపించింది శైలజకు. డాక్టర్ శృతితో విషయాన్ని టూకీగా చెప్పింది శైలజ. సెల్లార్లో స్వచ్ఛపై లైంగిక దాడి జరిగి ఉంటుందా? ఒకవేళ జరిగి ఉంటే తన శారీరక ఆరోగ్యానికి, మానసిక ఆరోగ్యానికి నష్టం జరగకుండా ఏం చేయాలి? పోలీస్ రిపోర్ట్ ఇవ్వాలి కదా? స్పష్టత రాని ఆలోచనలతో శృతిని ప్రశ్నించింది శైలజ. స్వచ్ఛకు అవసరమైన టెస్టులు చేసి ట్రీట్మెంట్ ఇద్దాం. అనూషతోనూ ఆ అమ్మాయి ఫ్రెండ్స్తోనూ కూడా మాట్లాడి ఇంకా వివరాలు తెలుసుకుందాం. లాయర్ని సంప్రదించి పోలీస్ రిపోర్టు గురించి సలహా అడుగుదాం. మీరు ధైర్యంగా ఉండండి, నచ్చచెప్పడానికి ప్రయత్నించింది డాక్టర్ శృతి.
ఎంత ధైర్యంగా ఉందామనుకున్నా నా వల్ల కావడం లేదు మేడం. మద్యం, మత్తుమందుల వ్యాపార లాభాల కోసం చిన్న వయసు కుర్రాళ్లకు, ఆడవాళ్లకు కూడా ఈ వ్యసనాల్ని మప్పుతున్నారని, కాలేజీల్లో, యూనివర్సిటీల్లో డ్రగ్స్, చాక్లెట్లు దొరుకుతున్నంత ఈజీగా దొరుకుతున్నాయని, కాస్త డబ్బుంటే చాలు స్వేచ్ఛగా సంతోషాన్ని కొనుక్కోవచ్చునని తరచూ వింటున్నాం. లిక్కర్ మాఫియా, డ్రగ్స్ మాఫియా సామ్రాజ్యం దేశాలు, రాష్ట్రాలు, నగరాల ఎల్లలు దాటి గ్రామాల్లో కూడా అతి వేగంగా విస్తరిస్తోందని, మత్తులో జోగుతున్న నగరం, డ్రగ్స్ కోరల్లో యువత అనే పతాక శీర్షికలతో పేపర్లలో న్యూస్ చదివి, ఛానల్స్లో చూస్తూ అది మన విషయం కాదన్నట్టు నాలాంటి వాళ్లం అంత సీరియస్గా పట్టించుకోం. తనలాంటి వారి నిర్లిప్తతకు పశ్చాత్తాపపడుతున్నట్టు చెప్తున్న శైలజ వంక సానుతాపంతో చూసింది శృతి. పట్టించుకుని మాత్రం తమలాంటి సామాన్యులు చేయగలిగేదేముంది? నిజంగా చేయలేమా? సామాన్య ప్రజల అసామాన్య సాహసం, త్యాగాలే విప్లవాలకు, మార్పులకు దారితీస్తాయని కదా చరిత్ర రుజువు చేసింది. శైలజలో బీజప్రాయంగా ఉద్భవిస్తున్న చైతన్యాన్ని మెరుస్తున్న కళ్లతో చూస్తుంది శృతి. ఒక సెక్షన్ జనంలో ఇలాంటి పార్టీలు ఇళ్లలో జరగటం మామూలైపోయిందని నా ఫ్రెండ్ ఆ మధ్య చెప్తే నమ్మలేదు నేను. ఇప్పుడది ఎక్కడో మనకు దూరంగా లేదు, మనలాంటి వాళ్ల ఇళ్లలో కూడా వచ్చేసింది. ఇలాంటి వాటి నుంచి మనల్ని రక్షించాల్సిన నియంత్రణ వ్యవస్థల వైఫల్యం, లేక ఇలాంటి పరిస్థితితో లాభపడుతున్న వాళ్లతో కుమ్మక్కై ఏదైతేనేం మన పిల్లల్ని బలిగొంటున్న వాస్తవం. ఇప్పుడు నా భయం, దుఃఖం కేవలం నా కూతురొక్కదాని గురించి మాత్రమే కాదు, మొత్తం పిల్లలందరి గురించి. ఇంకా ఈ విషయాన్ని సీరియస్గా పట్టించుకోకుండా వదిలేయాలా? తనను తాను ప్రశ్నించుకుంటున్నది శైలజ.